అన్నా, ఆకలి అవుతుంది, ఏదైనా పెట్టించనా?
అవునరా, నాకు ఆకలేస్తుంది, నడవలేకపోతున్నా, కాళ్ళు లాగుతున్నాయి.
ఓ పని చేయన్నా, ఆ ఇంట్లోకి వెళ్ళి అన్నం అడుకురా అన్నా.
ఏమిరో, నేను రౌడీన్రా, చీప్గా అడుక్కోవడమా? దొంగలా వెళ్ళి తీసుకొస్తా.
అదిగో దొంగ. నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి వాణ్ణి ఏమైనా సరే పట్టుకుంటాను. ఒకవేళ మిస్ అయ్యాడనుకో, నువ్వు ఎదురెళ్ళు, వాడు ఇలాగే వస్తాడు. పట్టుక.
లోపల కనుక అది మిస్ చేయడానికో నేను ఇక్కడ పట్టుకుంటాను. మన ఇద్దరికి promotion guarantee. All the best.
Thank you.